శర్మ యచ్చత అతిపాత్వగోహతః మహే మోదమాదగోదం మారుహేమ
జయ రామ జయ జయ రామ
జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
జయ రాజ రామ
రామ రామ జయ రాజా రామ
రామ.
ఇంకా వేయండి, కర్రలు వేయండి, కర్రలు వేయండి. మొత్తం మొత్తం
చెప్పు మన యథాస్థానం. ఏ నేనేం సరిగా తీయలేను.
అయ్యా అందరూ పదండి.
జై శ్రీరామ్. అత్యంత వైభవోపేతంగా జరుగుతున్న శ్రీ సీతారామాలయం సీతారామాలయం నదీ తీరంలో అత్యంత వైభవోపేతంగా చండీ యాగం నిర్వహించడం జరుగుతుందండి. అత్యధిక మంది భక్తులు ఈ యాగంలో పాల్గొనడం జరిగింది.
అగ్నిగుండంలో ఒకటి పెద్ద మూత వేయండి, కొద్దిగా మంట అందుకున్న తర్వాత
వారందరికీ ఆ గురువుగారి దివ్య మంగళ శాసనాలు సదా ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
అయ్యా అందరూ వెళ్ళాలి మీరు.
కోవాల్సిన బాధ్యత మీ అందరిది. ప్యాంటు షర్టు వేసుకొని వస్తే అక్కడితోనే. కాబట్టి భక్తి
పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి దుర్గే దేవి నమోస్తుతే.
హరే దేవి దుర్గే దేవి
రోగానశేష
రోగాన శేష
అపహంసి దుష్ట దుష్టాదు కామ సకలానభీష్ట వామాశ్రితానాం న విపన్నరాణాం వామాశ్రిత ఆశ్రయతాం ప్రయాంతి సర్వాబాధా ప్రశమన ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం. అమ్మవారి త్రయాన్నిక దీక్షాపూర్వకంగా స్వామివారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ చండీ సప్తశతిలో ఉన్న ఒక్కొక్క శ్లోకం కూడా మంత్ర సమానమైనటువంటివి. ఆ ఏడు వందల శ్లోకాలు కూడా అటువంటి ఆ చండీ మంత్రాలతో ఇవాళ మన హోమ కార్యక్రమం చేస్తున్నాం. ఈ చండీ అంటే ఎవరండి? దీని గురించి పెద్దలు చాలా మంది చెప్పారు. అందరికంటే ముందు జగద్గురువులైన ఆదిశంకరాచార్యులు వారు చెప్పారనమాట ఒక చిన్న శ్లోక రూపంలో. మంబాయా తత్స్మరణం కిం కురుతే బ్రహ్మాదీనపి కిం కరణీయం. ఆపద వచ్చినప్పుడు ఏం చేయాలి? ఇంకోవైపుగా ఆదిశంకరాచార్యులు వారు తనకు తానే గురువుగా స్మరణీయం చరణ ఏమన్నారు? తత్స్మరణం కిం కురుతే, ఆ స్మరణ చేయడం వల్ల ఏమొస్తుందని మళ్ళీ ఆయనే ప్రశ్న చేశాడు. తర్వాత బ్రహ్మాదీనపి చ కింకరీ కురు, మనం పిలిచినా కూడా సంసిద్ధంగా ఉండి ఏం చేయమంటారండి, ఏం పని చేయమంటారండి అని అడిగి మరీ పని చేసి ఇంకా ఏమన్నా పనుందా చెప్తారా అన్నట్టు చేతులు కట్టుకొని నిల్చుంటాడు అనమాట. బ్రహ్మంతటి వాడిని కూడా అలా అమ్మవారు మన కింకరుని చేస్తుంది. అమ్మ ఆచమన పాత్ర ఉంటే ఆచమనం చేయండి, లేకపోతే మీ అందరి తరపున ఇక్కడ ఆచమనం చేస్తారు. అయ్యా అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచిః ఆచమ్యం కేశవాయ స్వాహ ఓం నారాయణాయ స్వాహ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ మోక్షజానాయ సింహాచ్యుత. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే శ్రీ విశ్వాసరామ సంక్రమాసే శుక్లపక్షే పంచమ్యాం తిథౌ వాసరాహ వాసరస్తు శుభవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. అందరూ కూడా ఒకసారి మీ గోత్రం మనసులో తలుచుకోండి. శ్రీమాన్ గోత్ర. అందరూ కూడా మీ భర్త పేరు, ఆడవాళ్ళైతే మీ భర్త పేరు తలుచుకోండి, మగవాళ్ళైతే కుమారస్య కుమార్త్యాః సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం. అందరు చెప్పండి, మమ సహ కుటుంబానాం ఆయుష్యాభి వృత ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇహ జన్మని జన్మాంతరేషు బాల్య యౌవన కౌమార వార్ధకేషు జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థాసు మనోవాక్కాయ కర్మేంద్రియ రహసి ప్రకాశే చ జ్ఞానతః అజ్ఞానతః మయా కృత సమస్త పాప దోష నివారణ ద్వారా సంపూర్ణ ఆయు ఆరోగ్యత.
అయ్యా మీరు అందరూ కూడా ఒకసారి ముట్టియండి.
ఋత్వికులందరూ కూడా పుట్టిన వాళ్ళలో కొద్దిగా లావణ్యత ఉంటుంది కదండి, అందులో దాని మీద కర్పూరం పెట్టుకోండి, పక్కనున్న వాళ్ళని వెలిగించమనండి.
లోపట ఉన్న
గట్టి మేళం కొట్టాలి, అందరూ వేయాలి.
వెలిగించి భూర్భువస్సువరో గట్టిగా గట్టి కొట్టు. హర నమః పార్వతీపతయే. ఏమండి, హర హర మహాదేవ అనాలి గట్టిగా. హర నమః పార్వతీపతయే. దేవీం వామే తథా తథా బిభ్రదక్షిణ హస్తయస్తు శక్తివంతం ద్వయం ధ్రువం సంవామే ధృతపాత్రం తథారయంతమేషారూఢం చ దాబద్ధం గౌరవర్ణం మహోదయం ధూమధ్వజం లోహితాక్షం సప్తాక్ష సర్వకామధర్మాత్మాభిముఖమాసీనమేవం ధ్యాయేద్దాసనం తేన హి దేవ ప్రతియోధ పూర్వో హి జాతస్య ఉగర్భే అంతః స విరాజమానస్య విష్ణుమాణ ప్రత్యముఖాత్తిష్టతి విష్ణుదాముఖః ప్రాంగుఖాగ్నే ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సోదకేన పాణినా ప్రదక్షిణమగ్నిం పరిసమోక్షాయ నమః సప్తదిక్పాయ నమః వైశ్వానరాయ నమః. అర్చన పాత్ర కావాలా అక్కడికి? ఓ బాబు, అర్చన పాత్ర కావాలా? చాటలా అండి? ఋత్వికులందరూ కూడా పోస్తున్నారా? ఆద్యస్థాలే మాదాయాజ్యం విలాప్యాపరేణాగ్నిం పవిత్రాంతర్హితాయామాద్యస్థాల్యాజ్యం నిరూప్య సుభ్రువాగ్నో ప్రతిదప్య దర్భాగ్రై సంప్రోక్ష్యాశ్రోముత్తరతో నిధాయ దర్భారభ్య సర్గస్పృశ్యాగ్నౌ ప్రహరతి. అదితేను మన్యస్వ. నాలుగు దిక్కులా నీళ్లు చల్లేసేయండి అయ్యా. మీ దగ్గర ఉన్న ఒడ్లు ఉన్నాయి కదా, ఒక చుక్క నెయ్యి వేయించుకొని రెండు రెండు ఒడ్లు అందులో హోమంలో వేస్తున్నాండి అనుకోండి, నైవేద్యం పెట్టి అది ప్రసాదంగా మళ్ళీ మనమే తినేస్తాం. కానీ హవనం చేయడం ద్వారా దే దేవతలకి నేరుగా నైవేద్యం సమర్పించినట్టే. ఎట్లా హోమం చేయడం ద్వారా దేవతలకు ఎట్లా అందుతుందండి అంటే, అగ్నిముఖావై దేవాహ. మనకి ఈ అగ్నిలో ఏం సమర్పించినా కూడా నేరుగా దేవతలకు అందుతుంది. అలా వారికి నైవేద్యం పెట్టినట్టు అవుతుంది. మరి దేవతలకు ఏం నైవేద్యం పెట్టాలండి? దేవతలకు ఏం నైవేద్యం పెడతారు? మనలాగా అన్నం కూర పప్పు వేస్తారా? అగ్నిహోత్రం ఆగిపోతుంది. దేవానామాద్యమాహారం అతశాంతిం ప్రయచ్చమే. ఆవులో అందరి దేవతలు ఉంటారు. మన ఇంట్లో కొత్త ఇల్లు కట్టుకున్నాం అనుకోండి, శుభకార్యం చేయడానికి, అదే ఇంట్లో గృహప్రవేశం చేయడానికి ముందు ఆవుకు పూజ చేసి ఆవుని ఇంట్లో పంపించి తర్వాత ఆడబిడ్డని పంపించి తర్వాత మనం వెళ్తాం. ఇక్కడ ఇవాళ పొద్దున యాగం జరిగే ముందు కూడా స్వామివారి స్వామివారు గోపూజ చేసిన తర్వాతే ప్రారంభం చేయమని చెప్పారు. ఆ ప్రకారమే గోపూజ చేసిన తర్వాతే ప్రధాన ఆహారంగా సమర్పిస్తున్నాం.
మంత్రాధీనంతు దైవతం. దేవతలందరూ కూడా మంత్రాన్ని అధీనంగా చేసుకొని ఉంటారట. ఆ మంత్రాలతో మనం నెయ్యి వేసి హోమం చేస్తే మనం ఏ దేవతకైతే హోమం చేస్తాం, ఇప్పుడు ఓం గం గణపతయే స్వాహ అన్నాం అనుకోండి, అగ్నిహోత్రుడు తీసుకువెళ్ళి ఆ గణపతికి అను ఇస్తాడనమాట. అయ్యా మీకు ఆయన ఫలానా వాడు హోమం చేశాడని. ఇంద్రాయ స్వాహ అంటే ఇంద్రుడికి తీసుకుని వెళ్ళి ఇస్తాడు. తర్వాత విష్ణవే స్వాహ అంటే విష్ణుమూర్తికి తీసుకుని ఇస్తాడు. అలా మనం ఎవరి పేరు చెప్పి హోమం చేస్తామో ఈ అగ్నిహోత్రుడు అగ్నిదేవుడు వాళ్ళ దగ్గరికి ఆ ద్రవ్యం తీసుకొని వెళ్ళి ఇచ్చి ఆ దేవతానుగ్రహం మనకు కలిగేలా చేస్తాడనమాట. అలాగే మనం ఇవాళ గణపతికి తర్వాత చండీ హోమ కార్యక్రమం. ఓం గణానాం త్వా గణపతి గోహవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనగ్ర స్వాహా. అందరూ కూడా గణపతయ ఇదం అని అనాలి వేసిన ప్రతిసారి. ఓం గణానా వడ్లు కానీ మీ దగ్గర ఉన్న వడ్లు అయిపోతే అడగండి, చుట్టూ ఉన్న సేవకులు ఉన్నారు కదా వాళ్ళని అడగండి. హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనగ్ర స్వాహా. గణపతయ ఇదం నమః ప్రణో దేవే సరస్వతీ వాజేభిర్వాజనేవతే ధీరామ పిత్రేవతి స్వాహా. శ్రీ మహాసరస్వతీచంద్రాః త్రైరంగైస్తుష్టవాంసస్తనూభిः యథైవ దేవహితం యదాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు స్వాహా. గణపతయ ఇదం నమః. ఓం లం ఖల్లిదం బ్రహ్మాసే ఓం సాక్షాదాత్మాధినిత్యం స్వాహా. అర్ధం వచ్మే సత్యం వచ్మి స్వాహా. తోపదక్షిణాత్తా త్వం వాङ्మయస్త్వం చిన్మయః త్వమానందమయస్త్వం బ్రహ్మమయః త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి స్వాహా. సర్వం చ దేవం భూమిరాపో నలో నలో నభః త్వం వాయువాక్పరిమితపదాని స్వాహా. శక్తిత్రయాత్మకः త్వాం యోగమధ్యాయం నిత్యం త్వం వాయుత్వం సూర్యత్వం చంద్రమా త్వం బ్రహ్మభూత గణాదీం పూర్వముచ్చార్య వర్ణాదీ తదనంతరం మనస్వారూపం మకారో మధ్యమరూపం మనస్వారశ్చాంత్యరూపం బిందురుత్తర రూపం నాదసంధానం సగుంభితా సంధే శ్రీహాగణేశే విద్యాగణకరుషే ఋతుర్గాయత్రీ ఛందః శ్రీ మహాగణపతిర్దేవత. ఓం గం గణపతయే నమః స్వాహా. ఏకదంతారక్తగంధాయుక్తాంగం రక్తపుష్పైః సుభోజితం భక్తానకంపినం దేవం జగత్కారణమర్జునో ఆవిర్భూతం చ దృష్ట్యాదో ప్రకృతే పురుషాంతరం ఏన ధ్యాయేతి యో నిత్యం సయోగి యోగినాం వర స్వాహా. నమో గణపతయే నమో గణపతయే.